నీలో బలము ఉన్నది, నీలో సత్తువ ఉన్నది, నీలో శక్తి ఉన్నది, నీకు సమృద్ధి ఉన్నది, నీకు ఆశీర్వాదం ఉన్నది. When you leave God, దేవుని విడిచిపెట్టినప్పుడు, నీ సొంత ఆలోచనతో, నీ సొంత మాటలతో, నీ సొంత స్వార్థపు జీవితముతో నీవు దేవుని ఎడపోయినప్పుడు, తప్పిపోయిన కుమారుడు వలె నీవు సాన్నిధ్యం నుండి, తండ్రి సాన్నిధ్యం నుండి వెళ్ళినప్పుడు నీ జీవితము దుర్భర జీవితంగా మారుతుంది. నీకు ఏ సహాయము దొరకదు, ఏ ఆధారం ఉండదు. ఆధారం లేక పట్టిస్తూ దిక్కు తోచని స్థితిలో నీవు ఉండిపోతావు. ఏ దారి నీకు కానరాదు. ప్రభుతో ఉండు. నీవు ప్రభుతో ఉన్నప్పుడు ప్రభువు నిన్ను అధికముగా దీవిస్తాడు. నీకు ఏ నష్టము రానివ్వడు, ఏ కొరత దేవుడు నీకు ఇవ్వడు. నీవు చేసే ప్రతి పనిలో గొప్ప ఆశీర్వాదాన్ని, ప్రతిఫలాన్ని పొందుకుంటావు. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, హృదయపూర్వకంగా నీ జీవితాన్ని ప్రభు సన్నిధిలో సమర్పణ చేసుకో. నీ మనస్సును, ఆలోచనను ప్రభునందు ఉంచుకో. నీ కుటుంబాన్ని సమర్పించుకో, నీ బిడ్డలను సమర్పించుకో, నీ తల్లిదండ్రులను సమర్పించుకో, నీకు చెందిన ప్రతి వారిని సమర్పించుకో, నీకు చెందని వారిని సైతం సమర్పించుకో, నీ ప్రార్థనలు అడిగిన వారందరినీ సమర్పించుకో. ఇదే సరైనటువంటి సమయం. నీవు ఆయన సన్నిధిలో సమర్పణ చేసుకుని ఆయన నీ కొసగబోవు గొప్ప బహుమానమును, మహిమగల కిరీటమును, నీతి కిరీటమును, రక్షణ కవచమును నీవు అందిపుచ్చుకో. ఇదే సరైన సమయం. ఇంకా నీ యొక్క పనులలో సతమతమై ఉన్నావా? లే, ఇంకెంతకాలము? దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ప్రభు సన్నిధికి రా. ఈ సమయము ప్రభునందని గుర్తు చేసుకో.
ప్రభునకు ప్రభునకు నీవు సమయాన్ని వెచ్చించు. ప్రభు నీకు ఇంకా అధికముగా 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 సమయాన్ని ఇస్తాడు. లెక్కకందని దీవెనలు ఇస్తాడు. అబ్రహాము, ఆకాశం వైపు చూడు, నీవు లెక్క పెట్టగలిగినన్ని లెక్క పెట్టుకో, నీ సంతతి కూడా అంతగా బహుగా విస్తరింపజేస్తాను. అబ్రహాము, సముద్ర తీరమందలి ఇసుక రేణుల వలె నీ సంతతిని విస్తరింపజేస్తానని ప్రభు వాగ్దానము నడుస్తున్నాడు. టుడే, ఈరోజు you are going to receive that promise. ప్రభు నిన్ను బహుగా దీవించబోతున్నాడు. వాక్యము ద్వారా దీవించబోతున్నాడు. దివస ప్రసాదం ద్వారా దేవుడు దీవించబోతున్నాడు. ఆశీర్వాద ప్రార్థన ద్వారా దేవుడు దీవించబోతున్నాడు. నిన్ను, నీ కుటుంబమును, నీ సంతతిని బహుగా దీవించెదను. Is going to extend your borders. నీ యొక్క ప్రాకారములను విస్తరింపజేయబోతున్నాడు. నీ పంటను అధికంగా ఫలింప చేయబోతున్నాడు. నీకు విజ్ఞానమును సమృద్ధిగా ఒసగబోతున్నాడు. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఇవ్వబోతున్నాడు. Is going to heal you. స్వస్థపరచబోతున్నాడు. నీకు శాంతి సమాధానం ఇవ్వబోతున్నాడు. Come to the Lord. దేవుని సన్నిధికి రా, ఆయన నీకు సమస్తమొసగబోతున్నాడు. దేవుని సన్నిధికి రా, సమస్తం ఒసగబోతున్నాడు. నీవెవరువో, నీవెలా జీవిస్తున్నావో, నీ స్థితిగతులు ఏమిటో, నీ పరిస్థితి ఏమిటో అన్నీ కూడా ప్రభు చూస్తున్నాడు. చూస్తున్నాడమ్మా. ఇంతకాలము చూశాడు, ఈరోజు కూడా చూస్తున్నాడు. రానున్న రోజుల్లో కూడా దేవుడు నిన్ను చూడబోతున్నాడు. చూడడం మాత్రమే కాదు, నిన్ను నడిపించబోతున్నాడు. గుర్తు చేసుకో, ప్రభు నడిపింపు నీకు కావాలా? ప్రభు సాన్నిధ్యం నీ వెనువెంట రావాలా? ప్రభువే నీకు ఆధారముగా ఉండి నీ జీవితాన్ని నడిపించాలా? అయితే ప్రభు సన్నిధిలో నీ ఉండిపో, ఉండిపో. ప్రభు నాకు మాట ఇవ్వు, ఈ సమయం అంతా ప్రభు నీ సన్నిధిలోనే ఉంటాను, నీవు నాతో నడిచి నా జీవితాన్ని నడిపించు.
పశ్చాత్తాప మనసుతో నీ జీవితాన్ని సమర్పణ చేసుకుని ప్రార్థన చేయి. రాజా, నీ సన్నిధిలోనే ఉంటానయ్యా. నేను ఎక్కడ ఉన్నా ఉండలేను, నీవు లేకుండా నేను ఉండలేను, నేనేమీ చేయలేను, ఒంటరినైపోతాను, బలహీనమైపోతాను, రోగాల పాలవుతాను, నష్టాలు కొని తెచ్చుకుంటాను, నా జీవితంలో నాశనాన్ని కొని తెచ్చుకుంటాను. నీవుంటే చాలు తండ్రి, నీవుంటే చాలు తండ్రి, నా జీవితము ధన్యమవుతూ ఉన్నది. దేవా, నీ సన్నిధిలోనే నాకు సంపూర్ణ సంతోషం ఉన్నది. నేను తెలుసుకున్నాను. నా హృదయాన్ని నీకు సమర్పిస్తున్నా. నన్ను శుద్ధి చేసి నీ సన్నిధ్యంలోనే నన్ను నిలుపుకో తండ్రి అని ప్రతి ఒక్కరూ కలిసి ఈ యొక్క స్తుతి గీతం ద్వారా రాజా, నీ సన్నిధిలోనే ఉంటాను.